ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు రెండవ వాస్తు పురుషులో రెండవ అయినటువంటి వారు ఎవరు? తూర్పు నుంచి కుడి దిక్కున మనం తీసుకుని ఉంటే అక్కడ ఉండేది వంట రూము. ఏ కులము మతము ఎవరైనా వంట రూము కుడి దిక్కు ఆగ్నేయంలో కడతారు. ఎందుకు ఆగ్నేయంలో కట్టాలి అంటే అగ్నిదేవుడు, వంట అంటే అగ్ని, అక్కడ ఎవరు ఉంటారు? స్వాహాదేవి ఉంటుంది. అగ్నిదేవుని భార్య పేరు స్వాహాదేవి. మన పండితులు, మహాపండితులు, సప్త ఋషులు ఎవరైనా స్వాహ అని చెప్పారు అంటే ఎక్కడైనా స్వాహాదేవి, స్వాహాకారం లేనిది యాగం జరగదు. అలాంటి స్వాహాకారానికి ఎవరు పలుకుతున్నాం మనము? అగ్నిదేవుడి అయినటువంటి పత్ని గారు స్వాహాదేవిని పిలుస్తున్నాం. మేము వాస్తు నమ్మము, వాస్తు చెయ్యము అనేవారికి కూడా ఇక్కడ ఎవరు పిలుస్తున్నారండి? స్వాహాదేవినే. ఆగ్నేయంలో అగ్నిదేవత ఉండాల్సిందే. అక్కడ అగ్ని సరిగా లేకపోతే, ఇంట్లో వంట రూమ్ సరిగా లేకపోతే ఏం జరుగుతుంది? ఇది గమనించండి. ఇంట్లో గృహలక్ష్మి అంటే ఎవరు? భార్య. యజమానికి అర్ధాంగి భార్య గృహలక్ష్మి అంటాం. ఈ గృహలక్ష్మి ఇక్కడ వాస్తు సరిగా లేకుంటే ఆ వారికి కోపం ఎక్కువ వచ్చేస్తుంటుంది. వారి కోపం ఎక్కువ రావడానికి ఏం చేస్తున్నారు? తీసుకువచ్చి పట్ ఛాయని కోపం మీద కొట్టడం వల్ల ఏంది ఇట్లా కనబడుతుంది నీకు అని చెప్పేసి భర్త అక్కడ కోపం జరుగుతుంది. దీనివల్ల భార్య భర్తల మధ్య పొద్దుగల 6 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు గొడవలే గొడవలు. దీనికి నాకు చెప్పించిన ఆయన, ఆయన చెప్పించింది ఈమె, ఎవరికి ఎవరు చేయించారండి? ఇక్కడ జరిగేదంతా ఏంది? వాస్తు ఎఫెక్ట్. ఒక రిమోట్ కోసం, ఒక టీవీ కోసం, ఒక నగరం కోసం, దేని గురించో పక్కింటి వారి కోసం, ఎదురింటి వారి కోసం, వీళ్ళ కోసమే కొట్లాడుతూ ఉంటారు మీరు. ఎందుకు ఇలా జరుగుతుంది అని గమనించండి. మీ ఇంట్లో వాస్తుపరంగా ఆగ్నేయంలో అగ్ని అంటే అష్టదిగ్బంధనలో అగ్నిదేవుడు కరెక్ట్గా ఉండాలి. అందుకే అరుణాచలంలో మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు వీరందరూ వస్తారు. తూర్పు మధ్యలో ఇంద్రుడు వచ్చేసాడు, ఈరోజు ఆగ్నేయంలో అగ్ని భగవంతుడు కూడా వచ్చేసాడు. కాబట్టి వాస్తు నమ్మేట వారికి ఈ వీడియో అంకితం.